సదాశివమయం. శ్రావణమాస శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఫోటోని తీసుకుని గంధం బొట్టు, కుంకుమ బొట్టుని అమ్మవారికి సమర్పించి ఆ యొక్క చిత్రపటానికి పూలమాలతో చక్కగా అలంకరించి ఆ యొక్క లక్ష్మీదేవి ఫోటో వద్ద ఆవునేతితో దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకుని 108 అష్టోత్తర శతనామావళితో అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరంతో 108 మారేడు దళాలను తీసుకొని ఆ 108 మారేడు దళాలకి కూడా గంధం బొట్టుల్ని చక్కగా ఆ మారేడు దళాలకు పెట్టి ఆ 108 మారేడు దళాలని కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మారేడు దళాన్ని అమ్మవారికి సమర్పించాలి. అదే విధంగా ఆ యొక్క మారేడు దళాలు కానీ ఒకవేళ లేకపోతే 108 ఎరుపు రంగు గులాబీ పువ్వులను తీసుకుని ఆ 108 ఎరుపు రంగు గులాబీ పువ్వుల్ని కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గులాబీ పువ్వుని అమ్మవారికి సమర్పించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అదేవిధంగా దానిమ్మ గింజల్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ యొక్క బెల్లం పరమాన్నాన్ని మీ చుట్టుపక్కల ఉండే ఒక 9 మందికి ప్రసాదంగా పంచాలి. అదేవిధంగా దానిమ్మ గింజల్ని మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారు. సదాశివమయం.